హాయ్ హలో అందరికి నమస్కారం. నేను మీ అనుష. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదైతే మా ఇంటి వెనక చింతకాయల చెట్టు ఉందండి. ఆ చింతకాయలు తీసేసి చింతకాయ పచ్చడి అయితే ఎట్లా పెట్టాలో చూపిస్తాను. సంవత్సరం పాటు ఉండిద్దండి. చింతకాయలు అలా అయితే కోసుకొని వాటికి తొడాలు ఉన్నాయి కదండి, అవి కట్ చేసేసుకోవాలి. ఆ తొడాలు అట్లాగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది సంవత్సరం పాటు ఉండిద్దండి. మేమైతే మా చెట్టుకే ఉన్నాయి మా ఇంటి వెనక. ఆ చెట్టుకైతే కొట్టేసేసాము. కొట్టేసి ఆ తొడియాలైతే మొత్తం తీసేసి నీట్గా అట్లాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని వాటిని ఎండబెట్టుకోవాలన్నమాట. అందులో వాటర్ అంతా ఎండిపోవాలి, డ్రై అయిపోవాలి పూర్తిగా. వాటిలో మంచిగా ఉన్న లేదా చింతకాయలు చూసుకొని మనం కట్ చేసుకోవాలి. పచ్చడికి మళ్ళీ కొన్ని పనికిరావండి, వేరేగా తడిగా ఉన్న పచ్చడి పాడైపోతుంది. నీట్గా మొత్తం డ్రై అయిపోవాలి చింతకాయలు. ఎంత డ్రై అయితే అంత మంచిది మనకి. అవి ముందు ఎండబెట్టినవి, ఇవి నెక్స్ట్ ఎండబెట్టినవి. అందుకని డ్రై అయిపోయినాయి కాబట్టి పక్కకు పెట్టేసాం. ఈ నెక్స్ట్ మళ్ళీ వాష్ చేసి మళ్ళీ ఎండబెట్టాం అనమాట. ఎంత పూర్తిగా డ్రై అయితే అంత మంచిది. మనం చింతకాయలు కోసుకునేటప్పుడు మంచిగా చూసుకొని కోసుకోవాలి. డ్రై అయిపోయిన తర్వాత అట్లాగా రోలు ఉంటే మనం చక్కగా తొక్కుకొని కొంచెం ఉప్పు అంటే క్వాంటిటీని బట్టి వేసుకోవాలన్నమాట. కట్టు అంటే 3 కేజీలు లెక్క. 3 కేజీలకైతే మనకి 3 గిద్దలు కారం, 3 గిద్దలు ఉప్పు పడుతుంది. మామూలుగా అయితే మేము 3 గిద్దలు ఉప్పు, పసుపు, మెంతులు వేసి తొక్కేసి జాడీకి పెట్టేసాము. మళ్ళీ నెక్స్ట్ వాటిని మళ్ళీ తిరగ్గా మళ్ళీ తీసేసి మళ్ళీ తొక్కాలన్నమాట. వాటిని ఉప్పు పసుపు వేసి తొక్కుకోవాలి. ఉప్పు వేసాము.
కట్టుకు అరగిద్ద ఉప్పు,
అట్లాగా 3 గిద్దలు కాడికి కొలుచుకొని పసుపు ఏమో ఒక 100 గ్రామ్స్ వేసుకున్నాము.
10 రూపాయలు మెంతులు.
ఉప్పు మాత్రం 3 గిద్దలు ఉప్పు వేసుకున్నాం. అవి మాకు కట్ అయినాయి అండి. అంటే కట్ అంటే 3 కేజీలు మనకి లెక్క, క్వాంటిటీ 3 కేజీలు లాగా
అద్భుతమైన మ్యాచెస్ రాబోతున్నాయి. కీపర్ పైనుంచి వెళ్ళింది అది అనుకుని అంత బాగా ఆడాడా అనుకున్నాడు తెలియదు, కానీ
మొత్తం అలా తొక్కుకొని కొంచెం కొంచెంగా జాడీకి అయితే
ఈసారి తొక్కేటప్పుడు
మొత్తానికి బాగా
పెట్టుకున్నామండి మేము.
ఈ కాళ్ళు వేరు వేరు అయిపోతాయి.
ఇది సంవత్సరం పాటు ఉంటుంది మనకి. ఇది మళ్ళీ ఒక 1 మంత్ అట్లాగా అయిన తర్వాత మొత్తం జాడీకి అయితే అలా పెట్టుకున్నామండి.
గుజ్జంతా ఒకసారికి వచ్చేసింది.
మధ్యలో ఒకసారి చూసుకోవాలి పాడైందా లేదా అని. తర్వాత అది మనం మెంతులు పసుపు అన్నీ వేసాం కాబట్టి మొత్తం అందులోకి ఇంకిపోయి మెత్తగా అయిపోతుంది పచ్చడి. ఇలాగా దానికి మూత పెట్టేసుకొని కవర్ అయితే కట్టేసేసుకోవాలి. నమస్తే, బాయ్.